రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ సమ్మె సోమవారానికి ఇరవై ఒక్క రోజుకు చేరుకుంది. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం స్థానిక సమగ్ర శిశు అధికారిని ప్రాజెక్ట్ కార్యాలయం ఎదుట anganwadi workers and helpers Badvel project committee ఆధ్వర్యంలో మహిళలందరూ ఒంటికాలిపై నిలబడి నిరసన కార్యక్రమం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు, మున్సిపాలిటీ మహిళా నాయకురాలు ఆదిలక్ష్మి, ముప్పై నాలుగవ ward councillor T D P floor leader Mittikayala Sunitha, పదమూడవ వార్డు కౌన్సిలర్ మహమ్మద్ హాసన్ అంగన్వాడీ మహిళలు చేస్తున్న సమ్మెకు సంఘీభావం తెలిపి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళా అంగన్వాడీ వర్కర్స్ నిర్లక్ష్య వైఖరిపై దుయ్యబట్టారు.
C M, C M, C M, C M. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? భగభగ మండే సూర్యుని చూడు, భగభగ మండే సూర్యుని చూడు. C M, C M, C M, C M, C M. మాట ఇచ్చి మాట నిలబెట్టుకోలేని ముఖ్యమంత్రి, మాట ఇచ్చి నిలబెట్టుకోలేని ముఖ్యమంత్రి.
Down down Jaganmohan Reddy, down down Jaganmohan Reddy, down down రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. C M, C M, C M, down down రాష్ట్ర ప్రభుత్వం. మాట తప్పిన రాష్ట్ర ప్రభుత్వం, మాట తప్పిన రాష్ట్ర ప్రభుత్వం. మాకి మాకిచ్చిన మాట ముఖ్యమంత్రి గారు, మాకిచ్చిన మాట ముఖ్యమంత్రి గారు, మాకిచ్చిన మాట.